తీసుకో.
అయితే ఇప్పుడు ఆ వీడియోలో నువ్వు ఒక డ్రెస్ వేసుకున్నావు.
ఆ డ్రెస్ కింద
గిచ్చి గిచ్చి చంపమాకు హైలా.
ఏంద్రా లంజోడికాయ కాదా లంజవా?
అన్న ఈమె అందంగా ఉంది అని అనుకుంటున్నారు, కానీ ఈమె బాసాలతో మందికి
కొడంగల్ వచ్చేసిండు. అరే ఏంద్రా యుశేఖర్ కొడంగల్ కూర్చొని లెవరికి వస్తలే.
ఫైల్స్ అయినా ఏంది?
చూడక ఫస్ట్ డాన్స్ వద్దురా మనకి, నటనం స్టార్.
ఇంక ఇంకొక
నేను చదువుతా కదా, తను అంత తెల్లగా ఉంది కదా మరి.
హలో హలో
వద్దు నేను అడగను, వద్దు నేను అడగను.
బ్రో, ఈ ఏమో ఇట్లా డాన్స్లో ఆడుతుంది బట్టలు ఇప్పుకొని, మేమేమో ట్రోలింగ్ చేస్తున్నాం. ఇప్పుడు దాని తప్ప మా తప్ప మీరే కమెంట్లలో చెప్పండి. జేది సైకో, సైకో నేను చూపిస్తా.
ఒకసారి హ్యాండ్ చూపించండి.
really you are looking like a psycho.
ఇదిగోండి.
ఓకే,
సో కాట్లో అందరు ఇట్లా పెట్టుకుంటారు కదా, అందుకే నువ్వు పిచ్చిదానివో మంచిదా. యాక్చువల్లీ ఇట్లా పోసుకుంటున్నా, ఇట్లా పోసుకుంటున్నా, ఇట్లా పోసుకుంటున్నా. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటదంటే, ఈ అసలు నాకు తెలియదురా బాబు, నాకు బాయ్ ఫ్రెండే లేదు అని చెప్పి స్వీ స్వీట్గా తప్పించుకుందాం అనేసి అనుకుంటుంది.
ఈ స్కామ్ అయితే తెలియదు నాకు.
కానీ ఇంత అందంగా ఉన్న అమ్మాయికి డెఫినెట్గా ఎవరో ఒక అబ్బాయి జీవితాన్ని నాశనం చేసి ఉంటారు, నాశనం చేసి ఉంటారు.
Okay fine,
okay, నువ్వు చేస్తావు నేను చేయాలా?
అందంగా ఉంది కదా, ప్రతిసారి నేనే ఇస్తున్నా కదా, ఈసారి నువ్వు ఇచ్చేసేయ్.
అంటే అందంగా ఉంది కదా నేను చేస్తా నువ్వు అంటే ఏమో నేను అనుకున్నా.
లే లే లే, ఈ అందంగా ఉన్న అమ్మాయిలు అసలు నమ్మొద్దు అనమాట. చూసినా ఆ ట్రోలింగ్స్ ఎట్లా చేస్తుందో ఈ అమ్మాయి,
డీజే రమ్య కూడా సేమ్ అందంగానే ఉంటుంది కదా.
ఏడందంగా ఉంటుంది అమ్మో. ఆమె పళ్ళు కాదు, నువ్వు నువ్వు అసలు ఏ ఉద్దేశంలో నువ్వు చెప్పు ఆమె అందంగా ఉంటుందని.
అయ్యో ఆమె చూసింది అనుకో, ఆమె జర అందంగానే ఉంటుంది.
ఆ దగ్గరే పెట్టా.
మీరు ఇంటర్వ్యూ చేసినారా?
ఆమె చేయలేదు చేయలేదు, ఆమె చిన్నపిల్ల కదా ఈమె.
ఏ ఆమె భయపడుతుంది మా ఇంటర్వ్యూ అంటే ఆమె. అది
సరే అయితే ఆన్ చేద్దాం, మన స్టార్ట్ చేద్దాం.
సరే సర్లే, ఇక నువ్వు అంతా అంటున్నావు, నేనే ఇస్తాను ఇంట్రడక్షన్.
సరే ఓకే మరి, ఓకే సరే నేను చేస్తా మరి, ఓకేనా?
ఏదో నువ్వు డౌట్గా చెప్తున్నావు.
నేను స్టార్ట్ చేస్తా,
ఎవరైనా చేయండి తొందర, నీ మీద ఇక టైం వేస్ట్.
నువ్వు చేస్తావా?
నేను చేస్తా, మేడం చేస్తుంది లేకపోతే. చెప్పండి.
వద్దు వద్దు, నేను చేస్తాను, నేను వద్దు
హాయ్ హలో నమస్తే.
Hi hello నమస్తే.
వద్దు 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 నేను చేస్తా.
సరే ఓకే చెయ్యి.
సో ఎందుకు చెబుతే తెలియదు, నువ్వే చేసి ఫైనల్గా వద్దు వద్దు,
సరే నేను చేస్తానులే. సో హాయ్ హలో నమస్తే.
ఏ ఆగండి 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 ఒక్క నిమిషం
నేను నేనే చేస్తా ఇక, వద్దు వద్దు వద్దు, నేను చేస్తా ఇగో ఇంట్రడక్షన్ నేను చేస్తా.
చెయ్యి,
ఆగు ఆగు. నువ్వు చెప్పు, నేను కూడా చెప్తా, మళ్ళీ మీరు కూడా చెప్పండి.
లేదు నేను చెప్తా, లేదు నేను చెప్తా.
చెప్పండి.
చెప్పు.
సో గాయస్, ఇంట్రడక్షన్ అయితే విజన్ ఇస్తాడు అనమాట. చెప్పిన
సో హాయ్ హలో నమస్తే, welcome back to our channel guys. ఈరోజు మనతో పాటు ఇన్స్టాగ్రామ్లో ట్రోలర్స్ అయితే చాలా ఎక్కువైపోయినారు. మొగోళ్ళు అయితే ఓకే అంతవరకు, అంటే నేను ఆడవాళ్ళు నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు. సో ఆడవాళ్ళల్లో కూడా ఈ మధ్యకాలంలో అందంగా ఉన్నా అందంగా లేకపోయినా బర్రె ముఖం వేసుకొని అయినా సరే ట్రోలింగ్స్ అయితే స్టార్ట్ చేసిండ్రు. అంటే మేడం బర్రె ముఖం వేసుకొని ఉందని నేను అనట్లేదు, మీరు అనుకోద్దు, కామెంట్లు కూడా పెట్టొద్దు. చూడండి చాలా అందంగా ఉంది కదా
పాపం ఈ అమ్మ, ఇగో ఈ అమ్మాయి వీడియోలలో మాత్రమే లంచోడ, అదే ఈ ఆంటీ జస్ట్ వీడియోలలో మాత్రమే లంచ్ అని మాట్లాడుతుంది, రియాలిటీకి వస్తే మాత్రం అట్లాంటి ఏం మాట్లాడతలేదు.
అమ్మాయి కదా అంటే ఆమె ఏం మాట్లాడదు.
కాకపోతే వీడియోస్లలో అన్ని చూస్తారు కదా, మీరైతే కామెంట్స్ అయితే చేసిర్రు, ఆ కామెంట్స్ అని అయితే అడుగుతాం మేము.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చినారు మీరు, అసలు ఎందుకు ట్రోలింగ్స్ చేద్దాం అనుకుంటున్నారు?
నేను హైదరాబాద్ నుంచే.
బాగానే ఉన్నారుగా, ముక్కు ముఖం బాగానే ఉన్నది, పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు గంట అయిపోతుంది, అంటే లైఫ్ కొనసాగుతుంది కదా.
ఫేమస్ అవుదాం అనుకుంటుంది, ఏమైనా ప్రాబ్లమా?
అవునా ఫస్ట్ అంటే
నేను అన్న నా ఫేమస్ అయిదాం అనుకుంటున్నాను.
ఫేమస్ అవుదాం అను.
కాదు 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 ఇగో వీళ్ళ లాంటి వాళ్ళు అందరు ఎట్లా ఆలోచిస్తారు తెలుసా, ఫస్ట్ మనం సెటిల్ అవ్వాలి, అంటే ఫేమస్ అయిన తర్వాత కూడా సెటిల్ అవ్వచ్చు కదా.
అవునవును,
నేను ఫేమస్ గురించి ఇక్కడ లేదు టాపిక్.
Okay
okay fine.
Normal ఏదో అట్లా మేము వితౌట్ ఎనీథింగ్ స్టార్ట్ చేసేసినాం అంతే. ఆ name
What without anything you need you need any anything to start?
pet
ఆ నేమ్ కూడా మేము ఆలోచించలేదు.
ఏ ఏది
then and there అట్లా క్రియేట్ చేసేసి పోస్ట్ చేసినాం అంతే, వితౌట్ ఎనీథింగ్.
కాదు, ఒక అబ్బాయిని ఒక అబ్బాయిని అట్లా మానసికంగా తి తిడుతున్నారు మీరు, లంజోడుకా రాను
లంచోడక?
ఇంత సీక్రీ క్రైమ్గా చెప్తున్నారు మీరు.
లంజ
Of course it's a crime. ఇప్పుడు ఒక అమ్మాయికి ఏదైనా మోసం జరిగిందనుకో, ఇప్పుడు ఒక అమ్మాయికి ఏదైనా మోసం జరిగిందనుకో, ఎక్కడ లేని చట్టాలు, పోలీసులు, లాండ్ ఆర్డర్లు, అమ్మ ఒక అమ్మాయికి ఇట్లా జరిగింది జరిగింది జరిగిందని పదిసార్లు అంటారు.
ఏ
అదే రాజు డేంజర్ స్మైల్ అంటే ఒక ఊర్లో ఉంటాడు, ఒక పాపం అమాయకమైన వ్యక్తి మీద నువ్వు లంచోడక లంచే అని రాజు డేంజర్ స్మైల్ ఎట్లా నువ్వు ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ ఊరుకుంటారు నువ్వు అనుకుంటున్నావు?
చెప్పు ఎట్లా అంటారు చెప్పు. ఓకే, సో అంటే ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ అయితే అడిగిండ్రు ఇప్పుడు,
అప్పుడే స్టార్ట్ అయినాయా ప్రజల క్వశ్చన్స్?
అమ్మా చూపి చూపి
ఒక అమ్మాయిగా ట్రోల్ చేసి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటుందన్న అని అడుగు.
ఏం మెసేజ్ ఇద్దాం? ట్రోలింగ్ అంటే యాక్టింగే, to be honest.
అవునా? అబ్బా,
Promise, God promise.
Promise, God promise. Trolling అంటే యాక్టింగే.
నీ అందం మీద నీ అందం మీద ఒట్టు.
మీ ఇద్దరు అందం పైన
నా నేను అంత అందంగా ఉన్నానా?
మేము అందంగా ఉంటాం. ఇగో మీరు మీరు చూడండి, లేదు మీ మీ చేతులు ఎంత అందంగా ఉన్నాయి తెలుసా?
ఫస్ట్ లేరు, ఇప్పుడు అందరు బాగానే ఉన్నారు.
చూడు, ఇగో ఈడ నల్ల మాకే ఇగో నాది చాలా బ్లాక్.
ఇట్లా చూపించండి, ఇట్లా చూపించండి, అయినా కూడా బాగానే ఉన్నారు కదా.
అవునవును,
మరి కాలు చేతులు బాగున్నాయి కదా.
ఏడ బాగున్నాం? నీ అంత బాగున్నామా? ఇగో
ఆమె ఫ్లడ్ చేయకు, ఇంటర్వ్యూ చేసాము
అవును, ఇంటర్వ్యూ అయింది.
యాక్చువల్గా.
ట్రోలింగ్ అంటే యాక్టింగే, సింపుల్ అంతే.
అంటే లంజోడుకా అనేది కూడా యాక్టింగ్
యాక్టింగే.
అది లంచోడక అంటే
ఇంట్లో మాట్లాడం కదా, ఆ స్క్రీన్ పైన
అవును. అయితే
అదే ఇంట్లో మాట్లాడొచ్చు
అంతే
ఇప్పుడు అదే ఒక అమ్మాయిని
కదా,
మాట్లాడం
అదే అదే ఒక అమ్మాయిని నువ్వు నన్ను లంజే లంజే అంటుర్రు అందరూ అనేసి అంటే, నువ్వు లంజ లంజే నువ్వు లంజవా లేకపోతే లంజోడుకోవా అని అంటే ఎంత ఎన్ని కొట్లాటలు అవుతాయో తెలుసా నీకు?
ఎందుకు?
అవ్వదు.
మీకు తెలుసా? అవుతుందో అవ్వదో చెప్పు, మేము వింటాం.
నేను చెప్తా. ఆ అమ్మాయి ఎవరైనా మీరు మాట్లాడుతున్నారు కదా సో అండ్ సో, ఎవరైనా సరే అంత ఓవర్ యాక్షన్గా మాట్లాడితే వాళ్ళపైన ట్రోలింగ్ చేయడం తప్పు లేదు.
ఏ అమ్మాయి? నువ్వే తీసుకో ఎగ్జాంపుల్గా వేరే
ఓకే,
ఇప్పుడు నువ్వు చేసింది ఏంది? ఓవర్ యాక్టింగ్ కదా.
అంటే నేను కూడా ట్రోల్ చేయొచ్చా? You accept?
No way.
ఎందుకు భయపడుతున్నావు?
వై చేసుకోండి.
భయం ఏం లేదు, చేసుకోండి, భయం ఏం లేదా?
అయితే స్టార్ట్ చేయనా?
చెయ్యి.
ఇప్పుడు ఆ మాట నిన్నంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
నో
నేను యాక్సెప్ట్ చేస్తా.
చేస్తావు.
ఎందుకు?
సో గైస్ యాక్సెప్ట్ చేస్తారంట ఆమె.
నాది ఏమైనా వల్గర్, నాది ఏమైనా నేను ఏమైనా వల్గర్ పోస్ట్ చేస్తే అట్లా నా ఆకారం మీద బ్యాడ్ ఉండి ఏమైనా ఇన్స్టాలో అట్లాంటి వల్గర్ చేస్తే నేను చెప్పకపోయినా అందరు ట్రోల్ చేసేస్తారు.
కాదు, అదే అదే అదిగో మనం ఫ్రీగా మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు ఆ వీడియోలో నువ్వు ఒక డ్రెస్ వేసుకున్నావు,
ఆ డ్రెస్ కింద ఆ డ్రెస్ ఆ డ్రెస్
ఎంత బాగుంది సార్, ఎంత బాగుంది సార్.
గిచ్చి గిచ్చి చంపమాకు హైలా.
కింద బ్లాక్ కలర్ ఆ కాస్ట్యూమ్స్ అయితే వచ్చినాయో పైన డిజైన్ ఆసమ్, వెరీ ఆసమ్.
ఎంత ఎంత డ్రెస్ కాస్ట్ ఎంత? ఆసమ్. ఎంత అందరు రేట్ అడిగినారు, ఆ డ్రెస్ రేట్ ఎంత అని.
అవునా? నాకు నేనేం చూడలే కమెంట్స్.
నేను చూసిన. అయితే దాని రేట్ చెప్పండి.
జారా అది ఆల్మోస్ట్ మేబీ
ఎవరిదైనా కానీ మాకెందుకని ఆ డ్రెస్
జారా అంటే
జారా బ్రాండ్,
బ్రాండ్ అంట.
బ్రాండ్. ఆహా, జూడియో లెక్క జారానా?
Zara is different.
Zudio ఇది, జారా అది.
ఆహా, ఓకే.
జా జారా కో బ్రాండ్స్ అన్నిటిని ఒక దగ్గర చేసి అమ్ముకునే జూడియో అది వేరు. Zara is different brand.
అదే రోడ్డు road మీద దోసో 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 అని.
ఆ దోస్తో దోస్తో ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
మన హైదరాబాద్లో ఒక్కటే ఉంది జారా,
ఆహా, అవునా?
జారా స్పెల్లింగ్ చెప్పు
ఏడుంది
జెడ్ఏఆర్ఏ ఫోరం మాల్లో.
బావా. సరే, నువ్వు ఏం చదువుకున్నావు?
మాల్లో?
టెన్త్ ఫెయిల్,
సీరియస్గా సీరియస్గా చెప్పు, ప్రామిస్.
సీరియస్గా టెన్త్ ఫెయిల్, సీరియస్గా ప్రామిస్ టెన్త్ ఫెయిల్ నేను, నిజంగా లేదు.
కాదు, నీకు పిచ్చి అయితే ఏం లేదు కదా అన్న. ఈమె అందంగా ఉంది అని అనుకుంటున్నారు కానీ ఈమె బాసాలు తోమనికి పోతుంది బయటికి. రివర్స్ మాట్లాడు,
నీ నీకు తెలుగు వస్తా? ఇగో ఒకసారి కామెంట్ చదువు.
తెలుగు చూద్దాం.
తను చదువు, బయటికి చదువు.
అదే ఒకసారి నేను ఫస్ట్ దాన్ని చదువుతాను.
You చదువు.
okay,
తను తను అంత అందంగా చదువు.
వద్దు వద్దు.
ఇగో ఈ క్వశ్చన్ చదువు.
నేను చదువుతా కదా. తను అంత తెల్లగా ఉంది కదా మరి.
హలో హలో,
వద్దు నేను అడగను, వద్దు నేను అడగను.
సరే, టెన్త్ సరే టెన్త్ ఎందుకు అక్కడ
టెన్త్ ఫెయిల్ అయినావా?
ఫెయిల్ అయినా
ఫెయిల్ అయినావా? చదువు మీద ఇంట్రెస్ట్ లేదు, only extra curricular activities మీద
extra కూడా
activities మీద
ఇంట్రెస్ట్.
లేదు,
మరి ఎందుకు చేస్తున్నావు ట్రోలింగ్?
సో మీ బాయ్ ఫ్రెండ్ పేరు చెప్పండి.
బాయ్ ఫ్రెండ్ లేడు.
నిజమా?
అయ్యో
సరే, WhatsApp open WhatsApp open
ఒకవేళ మీ బాయ్ ఫ్రెండ్ ఉన్నానుకో, కాదు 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 సరే నీకు బాయ్ ఫ్రెండ్ ఖచ్చితంగా లేడు కదా.
లేదు, వాట్సాపే లేదు. బాయ్ ఫ్రెండ్ ఉంటే వాట్సాప్లో
ఒకవేళ నీకు బాయ్ ఫ్రెండ్ ఉండుంటే, నువ్వు ఒక లేకపోతే మంచిదే, ఒకవేళ ఉండుంటే వాడు పెద్ద చెత్తగాడు, వాడు అవులగాడు, వాడు వేస్ట్ గాడు
ఆ ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
పప్పు చూసుకొని
అంటే ఇప్పుడు ఆ వీడియో వీడియో చూస్తాడు కదా, ఒకవేళ ఉంటే వాడు నేను ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తాడు కదా, అదే ఉంటే కదా, అదే మేమంటుంది ఉంటే చేస్తాడు.
నేను ఉంటే కదా క్వశ్చన్ చేస్తాడు. లేరు లేరు లేరు.
మా మీకు నీకు ఫోన్ చేసి అడుగుతాడు, ఏంది అది నన్ను ఎందుకు తిప్పిస్తున్నావు అని అడుగుతాడు.
ఏమని? ఆహా అట్లా ఎవ్వరేం లేరు, బాయ్ ఫ్రెండ్స్ లేరు, బాయ్ ఫ్రెండ్ లేడు.
guys, boy friends లేదంటే మెసేజ్ చేసేసండి, ఫాలో కొట్టండి, మెసేజ్ చేయండి.
కథం గాయస్, మీకు మంచి స్టఫ్ ఇచ్చేస్తున్నాం.
మీరు తాగుతారా?
ఇగో ఇప్పుడే ఇదేంది,
చీ, మేము నాన్ వెజ్జే తినాము, తాగుతారా? That is Red Bull energy drink.
అది తాగుతారా? Yeah, అట్లా
what is that?
Red Bull
అది ఎందుకు తాగుతారు?
because of energy.
అందులో Alcohol కూడా ఉంటుంది.
Which energy?
No
For what energy? For what energy you drink that?
instant energy.
Instant రప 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 అంటే రప్పు నా బాడీలో.
Fuck you bro, no.
నేను లచ్చ
అది అర్థమైపోయింది మీది ముందు ఇప్పుడు.
ఎవరిది అయినా చూసినావా ముందు నుంచి?
అంటే ముందు నుంచి చూసినావా? ఎందుకంటే నన్ను ఫాలో కొట్టలేదు, నన్ను ఫాలో.
నాకు అప్పుడు ఇన్స్టా లేదు,
ఓకే, నువ్వు ఇన్స్టాలో కాకుండా ఎక్కడ చూసినావు?
నన్ను ఎప్పుడు నన్ను ఎప్పటి నుంచి చూసి
యూట్యూబ్లో మీ ట్రోలింగ్స్
ఓకే ఓకే,
నన్ను ఎప్పటి నుంచి చూసినావు?
మా అన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు
అవును.
కాదు, నన్ను ఎప్పటి నుంచి చూసినావు?
చూపించినారు.
అసలు నువ్వు ఎవడో తెలియదు అంటే చూడు
రీసెంట్గానే చూసిన మిమ్మల్ని చూసి మీ మీది నేను మీరు సింగిల్ ఇంటర్వ్యూస్ చేసినారు చూడండి, అది
నన్న అయిననే
ఏ singer?
fan
ఈ single single interviews.
singer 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 Gadwal singer interview చేసినా కదా.
Single interviews. లే, నీ మూతి మీద కూడా దిగి నన్ను ఇంటర్వ్యూ చేసినావు కదా, అది చూసి ఉండొచ్చు కదా.
ఆహా, ఒక సింగిల్ సింగిల్ పర్సన్స్తో ఇంటర్వ్యూ చేసిండు కదా ఈయన కూర్చొని, అది చూసిన.
ఓకే, ప్రశాంతి
బంజారా హిల్స్ చూసినారా మీరు?
ఎవరు?
చూసినా, చూసిండు, చేయలే.
చేసినారు కదా బంజారా హిల్స్ ప్రశాంత్. చూ
నాకు ఇంటర్వ్యూ ఇస్తుందేమో అడుగు అని సివి అడుగుతుండు.
ఎవరది ఓపెన్
యాక్చువల్గా వేరేలాగా అడిగిండు కానీ నేను అది చెప్పదలుచుకోలేదు.
వద్దు.
ఇవ్వవా ఈ అన్నిటికీ వద్దు జిప్ ఏంది నాకు అర్థమవుతుంది. What is this strategy?
మరి వాళ్ళకి ఏమి ఇవ్వాలి? వాళ్ళకి
అదే వీడియోలో ముందుకు వచ్చేసి మాత్రం లంచోడక లంజే ఇట్లాంటి మాటలు మాట్లాడతావు.
ఆ రెండు మూడే వచ్చు నాకు,
నువ్వు సూర్యునికి ఎంత అందంగా ఉన్నావు లిటరల్లీ చెప్తున్నా. ఒకవేళ ఒకవేళ నాకు పెళ్లి చేసుకునే అవకాశం కూడదని ఉంటే నీలాంటి అమ్మాయిని చేసుకుంటా,
నాకు లేదు నిన్ను చేసుకున్నాను.
అంత అందంగా ఉన్నావు నువ్వు.
తర్వాత నీకు సుక్కలు చూపిస్తా, తర్వాత నీకు సుక్కలు చూపిస్తా తెలుసా?
చేసుకోకమ్మా, నేనేం చేసుకో. అవునా?
నెక్స్ట్ డే నుంచేలే నువ్వు అందం చూసి చేసుకుంటావు కదా. నువ్వు ఇంట్లో ఇప్పుడు ఈ ముందు పెళ్లి చేసుకున్నావు, అన్నం పెట్టంటే ఆడు ఉంది పెట్టుకపోరా బాడుకో అంటది తెలుసా.
అమ్మా
అసలు అంటే చూడు,
రాజు డేంజర్ స్మైలీని ఇగో ఆగో wait. Raju danger smiley Raju danger స్మైలీని నువ్వు లంజోడుకుని కాదు లంజవా అని చెప్పేసి ఇట్లాంటి మాటలు మాట్లాడింది కదా, నీకెందుకు అంత గుద్ద బలుపు అని అడుగుతున్నారు.
wait, ఎందుకు అంటే వాడు చేసే కథలు అట్లున్నాయి,
ఏం చేసిండు
ఏం చేసిండు?
సమాజానికి మొత్తం వరస్ట్ ఇస్తున్నాడు ఇన్స్టాలోకి వచ్చి.
నీ
ఓకే.
నాకు నచ్చలే, ట్రోల్ చేసేసిన.
దా దానివల్ల నువ్వు కానీ మీ ఫ్యామిలీ కానీ లేదంటే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వర వరద బాధితులు ఉన్నారా వాని వల్ల?
నేను కాకపోయినా చాలా ఫ్యామిలీ, నేను మా ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ కాకుండా ఇంకా చాలా మంది సమాజంలో నెగిటివ్ చాలా పోట్రే వాడి వల్ల.
ఓకే, సమాజంలో ఏం చే నెగిటివ్ పోర్ట్రేట్ అయితే వాళ్ళందరూ నీకు వచ్చి కంప్లైంట్ చేసిర్రా?
కంప్లైంట్ ఎందుకు చేస్తారా బా, వాళ్ళు ట్రోలింగ్స్ చేస్తున్నారు, అట్లా నేను కూడా స్టార్ట్ చేసిన.
ఓహో, అందరు చేస్తారు కాబట్టి బావిలో కప్పలేక మనం కూడా దుంకుదాం ఏమవుతుంది అన్నట్టు, అంతేనా?
ఒక దుంకుదాం కాదు చేద్దాము అని అంతే చేసేసినాం.
ఉమ్.
నువ్వు అందంగా ఉన్నావు కదా, మంచి రీల్స్ చేయొచ్చు కదా,
ఇప్పుడు అందరితో పాటు
నాకు రీల్స్ నచ్చదు.
మోటివేషనల్ మోటివేషనల్ రీల్స్, లేకపోతే ఒక మనుషుల్ని ఏమంటారు అది,
ఉమ్, మనుషుల్ని కించపరచడం లాంటివి ఎందుకు అసలు?
ఇట్లాంటి ఎందుకు ఇట్లాంటి ఎందుకు అసలు?
ఓకే, మీ ఇద్దరు ఏం పీక్తుండ్రు?
ఉమ్. మేమిద్దరము
మేమంటే మాకు ఆల్రెడీ ఒక
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఇది వదిలేసేయండి.
మొగోళ్ళు, మేం మే మేము మొగోళ్ళం,
మీ ఇద్దరు ఏం పీకిండ్రు ఫస్ట్?
మేము మొగోళ్ళం.
సారీ ఇప్పటివరకు పీకలే, ఇప్పుడు ఏం పీకమంటే చెప్పు.
అయ్యో పాపం, అయ్యో.
So Pavan is asking that ask her whether she is virgin or not.
I'm virgin obviously, boy friend ఉంటే కదా.
Okay fine, are you sure?
I'm sure about this.
కళ్ళలో ఆగు. కళ్ళల్లో చూస్తే నిజం అనేది అర్థం.
Definitely.
ఈయన ఈ మోకతోని ఇట్లా జూమ్ చేస్తాడు చూడు.
Then why you cut your hand?
అబ్బా వద్దు, ఏం చూడండిలే అయితే.
కాదు కాదు,
ఓకే,
ఆ, అవును.
if she a virgin ఈమె ఎందుకు హ్యాండ్ కట్ చేసుకుంది?
ఇది మీరు ముట్టుకోకండి.
She she don't have boyfriend right?
Um,
okay, నేను answer ఇస్తా.
Then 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 you answer.
ఉమ్, ఉమ్, ఉమ్,
సహీమే, ఇప్పుడు నిజంగా ఆన్సర్ ఇస్తా.
ఉమ్.
సహీమే.
చెప్పండి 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 చెప్పండి. ఆ.
రియల్లీ ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ నా ఫ్యామిలీ వరకు పోతుందో పోదో నాకు తెలియదు.
ఉమ్.
ఇది అయితే ఫ్యామిలీ కోసమే. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పేసిన కదా, బయట మా అన్న ఉన్నాడు కదా, మా సిస్టర్ ఉంది, మీరు పోయి అడిగి రండి ఇది ఎందుకు చేసినా అని.
అంటే ఏం కోసుకున్నావు నిజంగానే?
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీ అంటే ప్రాబ్లమ్స్ ఉంటుంది.
ఎందుకు చెప్పు.
సైకో గాయస్, ఈమె సైకో.
సైకో, సైకో నేను చూపిస్తా.
ఒకసారి హ్యాండ్ చూపించండి.
Really you are looking like a psycho.
ఇదిగోండి.
ఓకే,
సో కాట్లో అందరు ఇట్లా పెట్టుకుంటారు కదా, అందుకే నువ్వు పిచ్చిదానివా మధ్య. యాక్చువల్లీ ఇట్లా పోసుకుంటారు అందరూ, ఇట్లా పోసుకుంది.
ఇట్లా పోసుకుంటే మనుషులు అంటారు, ఇట్లా పోసుకుంటే సైకో అంటారు.
ఆహా, ఇక్కడ ఇక్కడైతే చనిపోతాం కదా, ఇక్కడ అంటే భయపట్టించినట్టు ఉంటుంది.
మీ మీ దగ్గర అసలు ఈ నాలెడ్జ్ చూసినావా
ఆహా కాదు, ఏ- ఏమంటారు, ఈమె ఫ్యామిలీని బ్లాక్మెయిల్ చేస్తుంది.
నాలెడ్జ్ భయపట్టియడం
బ్లాక్మెయిలింగ్, భయం భయపెట్టడము.
మేడం?
కొంచెం.
Yadav triple seven madam, మీరు సారా?
సార్ అనుకుంటే సార్, మేడం అనుకుంటే మేడం.
What is there?
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ మంచోడు మంచోడని ముంచే మొగుడికి ఇచ్చావే.
ఓకే,
నువ్వు ఇప్పటివరకు ఎంతమంది అబ్బాయిల్ని ఫ్లర్ట్ చేసినావు, ఎంతమంది అబ్బాయిల దగ్గర డబ్బులు లాగినావు?
అబ్బా
ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇప్పుడున్న
కామెంట్ సెక్షన్లో వచ్చింది
అవునా?
సిచ్యువేషన్లో జరిగే
అందమైన అమ్మాయిల స్కామ్ అది డెఫినెట్లీ.
స్కామ్ స్కామ్ గురించి మాట్లాడితే
చీ చీ చీ, నాకు ఈ అయితే తెలియదు.
ఇప్పుడు ఈ అమ్మాయి ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటదంటే ఈ అసలు నాకు తెలియదురా బాబు, నాకు బాయ్ ఫ్రెండే లేదు అని చెప్పి స్వీ స్వీట్గా తప్పించుకుందాం అనేసి అనుకుంటుంది.
ఈ స్కామ్ అయితే తెలియదు నాకు.
కానీ ఇంత అందంగా ఉన్న అమ్మాయికి డెఫినెట్గా ఎవరో ఒక అబ్బాయి జీవితాన్ని నాశనం చేసి ఉంటారు, నాశనం చేసి ఉంటారు.
ఆడాళ్ళు మీకు జోహార్లు,
సో ఇలాంటి వాళ్ళు పబ్లిక్లో ఉన్నారు. సో రోడ్ల మీద కనపడవచ్చు మీకు, ఒక హోటల్స్లో కనపడవచ్చు, అండ్ ఇంకా అదేవిధంగా మీ స్కూల్లో కాలేజ్లో కూడా కనపడవచ్చు. ఇంత అందంగా ఉన్న అమ్మాయిని అస్సలు నమ్మకండి, ఎందుకంటే మీ దగ్గర డబ్బులు తీసుకున్నారంటే మళ్ళీ రిటర్న్ ఇయ్యరు వాళ్ళు.
షాపింగ్ చేపించుకున్నారంటే మళ్ళీ మీకు షాపింగ్ చేపి చేయరు.
మళ్ళీ వేసుకునే బట్టలు కూడా చాలా పెద్ద బ్రాండ్వి.
జారా జారా పీటర్ ఇంగ్లాండ్ ఇవ ఇట్లాంటి బట్టలు వాడుకుంటారు.
ఒక్కొక్క ఒక్కొక్క
ఇట్లాంటి అందం ఉన్న అమ్మాయిలు ఏం చేస్తారంటే వీళ్ళు సింగిల్గా పోతేనేమో అమీర్పేటలో బట్టలు కొంటారు. అదే బాయ్ ఫ్రెండ్స్ చార్మినార్, సికింద్రాబాదు ఎక్సో పచాస్ బట్టలు కొంటారు వీళ్ళు.
అమీర్పేట కాదు, అమీర్పేట కాదు, చార్మినార్ ఏక్ సో పచాస్. అవును,
లేదు బాయ్ ఫ్రెండ్స్ తలిగి రా వాడిని మొత్తం రాసి వదిలేస్తారనమాట.
కథమే కథం.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
You you there in that shit.
నువ్వే why will I, నా వెనకాల ఇంత జాయింట్ ఫ్యామిలీ ఉంటే ఇదెందుకు
లేదు నాకు అర్థమవుతుందా?
అంటే జాయింట్ ఫ్యామిలీకి చెప్పి చేయరు కదా ఇప్పుడు ఎవరు ఫ్యామిలీస్కి చెప్పి చేయరు కదా అమ్మాయిలు.
జరుగుతుంది? నేను వచ్చానా?
వచ్చావు
ఎవరి నుంచి కాల్ వచ్చింది? మా బాబాయ్ నుంచి వచ్చింది, విన్నారు కదా.
ఇప్పుడు మీ బాబాయ్ నుంచి, ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ నుంచి అమ్మాయిలకు ఫోన్లు రావా?
కార్లో ఉన్నప్పుడు మీ దానికన్నా ముందు మా మమ్మీ కాల్ అందరు చేస్తూనే ఉన్నారు, where are you where are you, నాకు వస్తూనే ఉన్నాయి కాల్స్.
ఎందుకు అంటే అందంగా ఉన్నది కదా ఎవరైనా.
అట్లా ఏం కాదు,
ఎవరినన్నా మోసం చేయగల అని ముందే ఫస్ట్
పిలగు పిలగు ఎట్టా పిలగు ఒంటరిగా నేను.
సో ఇదనమాట.
అది మాట్లాడితే అవుట్.
ఇంకా ఇంకే ఇంకా లాస్ట్ ఏమైనా క్వశ్చన్స్, ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఎండ్ అప్ చేద్దాం. చెప్పండి, ఇంకేమైనా మీరు చెప్పాలనుకుంటున్నారు ఇంటర్వ్యూలో?
ఒక ఫైవ్ మినిట్స్
మీరే చెప్పండి.
ఇగో మీరు కట్ మీ చేతి కట్టుకున్న ఇది తాయెత్తుంది కదా, ఎంత అది చాలా బ్రాండెడ్లో ఉంది.
దర్గాలు,
ఆమె కాదు, నేను అనుకున్నా అప్పుడే దయ్యాలు భూతాలు ఇవన్నీ తెలుసు ఆమెకు, సైకో.
ఓకే,
నేను అందుకే అప్పటి నుంచి నేను చూసినప్పుడల్లా దర్గా.
దర్గా అంటే ఏంది? గాడ్ అక్కడ.
అవును తెలుసు, దయ్యాలను తెలుసు
దయ్యాలు దయ్యాలను వదిలిస్తారు తెలుసా?
కాదు కాదు, అది అన్ని దర్గాల్లో ఉండదు, చిన్న చిన్న దర్గాస్లోనే ఉంటుంది, పెద్ద దర్గాస్లో ఉండదు అది.
దయ్యం పట్టిన వాళ్ళని ఏ దర్గాకైనా తీసుకోపోతే ఆ దయ్యం వదులుతారు అంటారు తెలుసా?
కాదు మీరు
ఆహా, ఏ దర్గాకైనా కాదు, చిన్న స్పాట్ దర్గాస్ ఉంటాయి, అందులో అయితే.
సరే, నువ్వు స్మోక్ చేస్తావా?
చీ, మేము నాన్ వెజ్ తినము, స్మోక్, ఆల్కహాల్.
మరి వీజర్ తాగుతున్నావు, ఇలా ఇలా బుల్ స్పోమ్ ఉంటుంది తెలుసా? You know that?
I don't know really, I don't about that.
How real
తెలుసా నీకు bull sperm?
No,
Bull sperm తెలుసా? స్పర్మ్ అంటే తెలుసా? Bull the sperm.
what is that? What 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 is that?
I don't know.
So guys, ఈ అమ్మాయిని చూసింది కదా, ఈ అమ్మాయి అకౌంట్కి అయితే ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ లేదు. అండ్ ఈ వీడియో జస్ట్ ఒక జస్ట్ ఒక
ఎవరైనా బాయ్ ఫ్రెండ్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు. మీ మీ జీవితం సర్వం నాకాలనుకుంటా అని మీకు అనిపిస్తే
ఏ అమ్మాయి అసొంటిది కాదు, అమ్మాయి అసొంటిది కాదు. నాకు మెచ్యూరిటీ లెవెల్స్లో అవసరం అయితే ఇంకా నీకే పెడుతుంది. అడిడాస్ ఆడికి తీసుకుపోతుంది కదా, ఆనికే పెడుతుంది ఈమె, అసొంటిది.
అవును.
అర్థమైపోయింది నాకు.
ఆమె అంత మెచ్యూరిటీ లెవెల్స్ లేవు, సంక నాకు ఇచ్చేసేయాలి అనేటట్టు లేవు.
జాగ్రత్త. ట్రోలింగ్ చేస్తున్నావు కదా ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడున్న టైంలో.
ఆ. ఇగో మురిగే కుక్క కరవదు, కరిసే కుక్క మొరగదు. ఈ అమ్మాయి బూతులు మాట్లాడుతుంది అనేసి అంటే లోపల ఆ, వేరే ఇంటెన్షన్స్ ఉంటాయి. అంటే బ- బూతులు మాట్లాడిన ప్రతి ఒక్కడు చెడ్డోడు అన్నట్టు కాదనమాట.
ఎస్ సో ఎండప్ ఇద్దాం అనుకోండి.
ఓకే, ఎండప్ ఇచ్చేసేద్దాం మరి. నా ఛానల్కి నా నా
ఫాలో అవ్వండి నా ఇన్స్టాగ్రామ్,
సో
ఛానల్ ఫాలో అయ్యమని చెప్పండి.
నా ఇన్స్టాగ్రామ్ స్వే గర్ల్స్ ఫాలో అవ్వండి.
పాపం మీ అమ్మాయి స్విగ్గీలో చాలా హార్డ్ వర్క్ చేస్తుంది గైస్, ప్లీజ్ ఫాలో అవ్వండి. Swiggy girl, Swiggy
Sway girls, Sway
స్వేగల్.
Sway girls Instagram I D.
girls Instagram I D అదే అదే. You can follow me, okay?
Okay.
Okay, thank you so much అండి మా ఇంటర్వ్యూకి వచ్చినందుకు.
Thank you so much, thank you so much.